telangana లో rahul gandhi tour టీ.కాంగ్రెస్ కు సవాల్గా మారుతోంది. ఉస్మానియా యూనివర్సిటీలో రాహుల్ పర్యటనను అడ్డుకునేందుకు విద్యార్థి సంఘాలు సిద్ధమవుతూ ఉండగా అడ్డుకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని హస్తం పార్టీ హెచ్చరిస్తోంది. రాహుల్ ఓయూ పర్యటన ఉత్కంఠ కలిగిస్తోంది.
telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఉస్మానియా యూనివర్సిటీ మరోసారి రాజకీయ విమర్శలకు వేదికవుతోంది. ఈ నెల 13, 14 తేదీల్లో ఏఐసీసీ అధ్యక్షుడు rahul gandhi హైదరాబాద్ పర్యటనలో భాగంగా ఓయూ విద్యార్థులతో సమావేశం అయ్యేందుకు కార్యాచరణ రూపొందించారు. ఓయూలో rahul gandhi అడుగుపెట్టడాన్ని విద్యార్థి సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. telangana కు ఏనాడూ అనుకూలంగా congress party వ్యవహరించలేదంటూ మండిపడుతున్నారు విద్యార్థి సంఘం నేతలు.
telangana ఉద్యమం జరిగేటప్పుడు rahul gandhi గారు ఏఐసిసి కార్యదర్శిగా ఉండి ఏనాడు telangana కోసం ఒక మాట్లాడిన telangana కోసం మాట్లాడని rahul gandhi ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఏం మాట్లాడతారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా rahul gandhi గారు ఈరోజు రాష్ట్రానికి రావాలంటే telangana కోసం అమరులైనటువంటి అమరవీరుల యొక్క తల్లిదండ్రులను క్షమాపణలు కోరాలి. అదేవిధంగా ఎంతో సమయాన్ని కోర్చి ఉద్యమం చేసినటువంటి విద్యార్థులను ఆయనే కలిసి మాట్లాడాలంటే మాకందరికీ క్షమాపణలు చెప్పాలి.
rahul gandhi ఉస్మాన్ సిటీకి వస్తే ఖచ్చితంగా నీకు పరాభవం తప్పదు. ఉస్మాన్ సిటీ ఎప్పుడు కూడా ఇటువంటి వ్యతిరేకులను ఎప్పుడు కూడా రానియదు. గతంలోనే revanth reddy కి షాక్ ఇచ్చినాం, రేపు rahul gandhi కూడా ఇటువంటి పరాభవాన్ని ఎదుర్కోబోతుండు. ఖబర్దారు ఓ rahul gandhi, నువ్వు rahul gandhi కావచ్చు, telangana ఉద్యమకారులను, telangana ఉద్యమంలో పాటుపడ్డ విద్యార్థి నాయకులకు రుచి చూడలేదు నువ్వు. మరొకసారి అమూల్ బేబీకి, ఈ పాల డబ్బాలు లాగే అమూల్ బేబీ rahul gandhi కి ఈ ఉద్యమకారులు దెబ్బేందో చూపిస్తావు నువ్వు. ఖబర్దార్ rahul gandhi తెలియజేస్తా ఉన్నాం.
telangana ఇచ్చిన పార్టీగా congress అధ్యక్షుడు rahul gandhi ఓయూలో పర్యటిస్తే తప్పేంటని ప్రశ్నిస్తున్నారు ఆ పార్టీ నేతలు. రాహుల్ పర్యటనను రాజకీయం చేయకుండా అతిథిగా గౌరవించడం నేర్చుకోవాలని congress సీనియర్ నేత విహెచ్ అంటున్నారు. rahul gandhi ని ఎట్లా అడ్డుకుంటారో చూస్తామన్నారు.
కేసీఆర్ చేస్తున్నటువంటి నాటకంలో ఇది ఒక భాగం. ఆయనకు rahul gandhi తిరిగి రాష్ట్రంలో పర్యటిస్తే కాంగ్రెస్కు ఒక ఊపు వస్తుంది, నా కుర్చీకి డోకా అవుతుందని వాళ్ళతో ఏదో స్టేట్మెంట్ ఇప్పిస్తుంది. కేసీఆర్ మిగతా సబ్జెక్ట్ ఇడిచిపెట్టరా, నీ దమ్ముంటే నువ్వు మీటింగ్ పెట్టరాదురా బాబు, నువ్వే ఆడ మీటింగ్ నిన్ను ఎవడు మాట్లాడనీయలే. rahul gandhi తల్లే ఇచ్చిందిరా బాబు telangana. నిజంగానే sonia gandhi telangana ఇవ్వకపోతే నీ అడ్రస్ ఏముంటుండే? ఎందుకు నువ్వు ఆపడానికి? ఇంకా అది ప్రోగ్రామే తయారు కాలే.
ఓయూ విద్యార్థులతో రాహుల్ సమావేశానికి అనుమతించినట్లయితే ఓయూ పరిధిలోని ఏదైనా ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నారు congress నేతలు. తాజా పరిస్థితులు రాహుల్ ఓయూలో అడుగు పెడతారో లేదో అన్నది రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ కొనసాగుతోంది.